ఈరోజు మనం హావింగ్ అరెస్ట్ వికాస కృత్యాలు హావింగ్ అరెస్ట్ వికాస కృత్యాల గురించి చూద్దాం. ఇది అప్పుడప్పుడు ఒక బిట్టు అడగడం జరుగుతుంది. వికాస కృత్యాలు మొదటిసారిగా అమెరికాకు చెందిన హావింగ్ రాబర్ట్ జేమ్స్ హావింగ్ అరెస్ట్ పూర్తి పేరు. ఇతడు అమెరికాలోని ఇండియాకు చెందినవాడు. తన గ్రంథమైన హ్యూమన్ డెవలప్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ ఒక గ్రంథం, హ్యూమన్ డెవలప్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథంలో ఈ వికాస కృత్యాల గురించి, ఈ ఆరిటి గురించి వివరించడం జరిగింది. ఇలాగ బిట్ వచ్చే అవకాశం ఉంది, ఒకసారి చూడండి. హావింగ్ అరెస్ట్ వికాస కృత్యాలు అంటే ఒక వ్యక్తి పుట్టప్పటి నుంచి చనిపోయే వరకు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటాడు, ఎటువంటి వికాస కృత్యాలను అధిగమించాలని చెప్పడం జరిగింది. అందులో నెంబర్ వన్ బాల్యారంభ దశ. ఇది జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ పేర్కొన్నాడు. అందులో కొన్ని చూద్దాం ఎటువంటి వికాస కృత్యాలు జరుగుతాయి జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ మధ్య. ఒకటి నడక. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో పుట్టకనే ఎవరు నడవడు, తర్వాత తర్వాత నడక నేర్చుకోవడం జరుగుతుంది. ఘనహారం, పుట్టకనే ఎవరు ఘనహారం తీసుకోరు. ఫస్ట్ బా బేబీ ఫీడింగ్ చేసిన తర్వాత మిల్క్, ఆ తర్వాత ఘనహారం. మాట్లాడ మాట్లాడ అభివృద్ధి చెందుతుంది, అంటే వికాస కృత్యాలు జరుగుతాయి. లింగ భేదాలు గుర్తిస్తాడు, ఆడమోగాని. చదువుకు సన్నద్ధ అవుతాడు, అంటే ఫైవ్ ఇయర్స్. ఇది ఇంకా చాలా చెప్పుకున్నాడు. సార్ జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ మధ్య ఒక వ్యక్తి ఎటువంటి వికాస కృత్యాలు జరుగుతాయి చెప్పి చెప్పి అదేవిధంగా మధ్య బాల్య దశను సిక్స్ టు ట్వెల్వ్గా పేర్కొన్నాడు. రఫ్గా ఒకటో తరగతి నుంచి మనం చూసుకుంటే ట్వెల్వ్ ఇయర్స్ అంటే సిక్స్త్ క్లాస్ వరకు వేసుకోండి రఫ్గా. అంటే ఒకటో తరగతి నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న ఒక విద్యార్థి యొక్క మధ్య బాల్య దశలో ఎటువంటి వికాస కృత్యాలు పొందుతాడో చెప్పాడు. ఉదాహరణ చెప్పుకుంటే ఆటలలో నైపుణ్యం సాధిస్తాడు, కరెక్ట్. ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల విద్యార్థి ఆటలలో నైపుణ్యం సాధిస్తాడు. సమవయస్కులతో అంటే ఒకే రక ఒకే సమవయస్కులతో ఎక్కువ ఆటలలో కానీ ఇతరుల కానీ ఇతర విషయాల్లో కానీ గడపడం జరుగుతుంది. త్రీ ఆర్కి ఇక్కడనే త్రీ ఆర్కి వస్తుంది. త్రీ are అంటే తెలుసు, రీడింగ్, రైటింగ్ అండ్ అర్థమెటిక్. ఈ సామర్థ్యాలు పెరుగుతాయి. వ్యక్తి స్వేచ్ఛను సాధిస్తాడు. ఈ సిక్స్ టు ట్వెల్వ్ మధ్యలో కొంచెం స్వేచ్ఛగా అంటే తనకు తనలే వర్క్ చేసుకోవడం. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ బిలో అయితే స్థానం తల్లి చేయాల్సి వస్తుంది, <coughs> బట్టలు పిండలేడు. సో ఇట్లా కొన్ని పనులు తను చేసుకోలేడు, ఇతరుల మీద ఆధారపడతాడు. బట్ ఇక్కడ వ్యక్తి స్వేచ్ఛను సాధిస్తాడు ఇక్కడ. ఇంకోటి కౌమార దశను థర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ అని పేర్కొన్నాడు హావింగ్ అరెస్ట్. ఇందులో కొన్ని చెప్పిండు, అంటే చాలా ఉన్నాయి, కొన్ని మనం చెప్తాం. సమవయస్కులతో పరిపక్వత్వ సంబంధాలు సాధించడం, సమవయస్కులతో ఆడ మగ అని తేడా, శరీర సౌష్టవం డెవలప్మెంట్ అవుతుంది అప్పుడే ఎయిటీన్ ఇయర్స్ వరకు. వివాహానికి సిద్ధం కావడం, ఇలా వివిధ వివిధ విషయాలు జరుగుతాయని చెప్పింది. వయో ఆరంభ దశను పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పేర్కొన్నాడు. ఈ వయో ఆరంభ దశలో దీవి జీవిత భాగస్వామిని ఎంచుకోవడం, నైన్టీన్ టు ట్వంటీ మధ్య మధ్య వివాహం జరుగుతుంది. కుటుంబ జీవనం, పిల్లలను చూసుకోవడం, గృహాన్ని చూసుకోవడం, ఇలా వృత్తిని చేయడం జరుగుతుంది. ఈ వయో ఆరంభ దశ nineteen to twenty nine years. మధ్య వయో దశ ఇచ్చిండు ఇక్కడ. వయోజన దశ అవి years thirteen to sixteen years పేర్కొన్నాడు. ఇందులో వికాస కృత్యాలు అంటే ఏమి చెప్పలేదు ఇక్కడ. వికాస కృత్యాలు ఈ థర్టీన్ టు సిక్స్టీ ఇయర్స్లో ఓకే ఎడ్యుకేషన్ సంబంధించిన వికాస కృత్యాలు ఏం పేర్కొనలేదు. అది సామాజిక సాంఘిక జీవనానికి నుంచే వదిలిపెట్టడం జరిగింది. అదేవిధంగా చివరి పరిపక్వత లేదా వృద్ధాప్య దశ సిక్స్టీ వన్ ఎబో పేర్కొన్నాడు. అన్ని వికాస దశలు అయిపోతాయి ఈ స్టేజ్ వచ్చే వరకు అని చెప్పింది. కాబట్టి వికాస కృత్యాలు అడుగుతాడు. వికాస కృత్యాలు మొట్టమొదటిసారిగా ఎవరు ప్రతిపాదించారంటే రాబర్ట్ జేమ్స్ హావింగ్ హరెస్ట్. ఎక్కడ ఇతని అంటే ఇతడు అమెరికాలోని ఇండియాకు చెందినవాడు. ఇతడు రాసిన గ్రంథం ఏంటంటే హ్యూమన్ డెవలప్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ అనే గ్రంథం రాసిండు. ఎన్ని రకాల వికాస కృత్యాలు అంటే ఆరు రకాలు అని చెప్పిండు. ఇందులో మొదటి బాల్యారంభ దశ జీరో టు ఫైవ్ పెట్టుకున్నాడు. ఇందులో నడక, ఘనాహారం, మాట్లాడడం, లింగభేదం గుర్తించడం, చదువుకు సిద్ధం కావడం ఇటువంటి కొన్ని చెప్పిండు. మధ్య బాల్య దశలో సిక్స్ టు ట్వెల్వ్ చెప్పిండు. ఇందులో ఆటలో నైపుణ్యం, విద్యార్థి సమవయస్కులతో మరి త్రీ are యుక్తి స్వేచ్ఛ సాధించడం. ఈ త్రీ are గురించి అడిగిన ఒకసారి. కామర్షియల్ థర్టీన్ టు ఎయిటీన్ years పేర్కొన్నాడు. సమవయస్కులతో పరిపక్వ సాధించడం, శరీర సౌష్టవం, వివాహాన్ని సిద్ధం కావడం ఇటువంటి వాటిని. వయోఆరంభ దశలో నైన్టీన్ టు ట్వంటీ నైన్ పెట్టుకున్నాడు. ఇందులో జీవిత భాగస్వామ్యం ఎంచుకోవడం, కుటుంబ జీవనం, పిల్లలు, గృహ నివృత్తి. మధ్య వయోజన దశ మరి పరిపక్వ దశలో వికాస కృత్యాలు అప్పటికే డెవలప్మెంట్ అవుతాయి కాబట్టి ఈ సాంఘిక జీవనానికి ఆధారపడతారని చెప్పడం జరిగింది హావింగ్ హరెస్ట్. ఓకే, ఇది హావింగ్ హరెస్ట్ యొక్క వికాస కృత్యాలు. మీకు హావింగ్ హరెస్ట్ నుంచి వచ్చే క్వశ్చన్లు ఏంటంటే ఇతడు ఏ ఎక్కడ ఏ ప్రాంతం వాడు, ఇతడు రాసిన గ్రంథం ఏంది, ఇది వికాస కృత్యాలు ఎన్ని అని అడుగుతాడు. అడిగినప్పుడు చూడండి త్రీ are గురించి ఒకసారి అడిగిండు. హావింగ్ హరెస్ట్ యొక్క వికాస కృత్యాలు త్రీ ఆర్ను ఈ కింది వాళ్ళు ఏ ఏ దశలో ఉంటాయి, మధ్య బాల దశలో. ఓకే, ఈ విధంగా గుర్తుంచుకోండి. Thank you.